మెదక్ పార్లమెంట్ స్థానంలో ఉన్నాం. ఇక్కడ ఒక ఓటర్ ఉన్నాడు. ఇక్కడ అతను అడిగి అతని మాటల్లో తెలుసుకుందాం. ఇప్పుడు మెదక్ పార్లమెంట్ స్థానంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
బీఆర్ఎస్కి వెళ్తే బాగుంటుంది.
ఎందుకు?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్లో అన్ని పథకాలు ఇచ్చిన అన్ని అల్ట్రా ఫెయిల్, ఏం లేదు. మళ్ళా బీఆర్ఎస్కి వెళ్తేనే మాకు అన్ని సౌకర్యం నడుస్తుంది. ఎందుకంటే కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. మళ్ళా తెలంగాణ పార్లమెంటుకు మేము మళ్ళా మేము పంపించుకోవాలి. మేము పంపించుకుంటేనే మళ్ళీ మాకు తెలంగాణకు మాకు అన్ని అభివృద్ధులు మంచిగా జరుగుతాయి. మాకు ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలాంటి పథకాలు ఎన్ని పథకాలు ఇచ్చినా ఏమి జరగట్లేదు. వాళ్ళు ఉత్తర బస్సు అనేది అన్నారు, కరెంటు అన్నారు, ఇవన్నీ వాళ్ళు ఏం చేసినా ఏం పథకాలు వాళ్ళు వేస్ట్ పథకాలు. కేసీఆర్ చచ్చిపోయేటు బతికేడు తెలంగాణ పోరాటం చేసి తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చి తెలంగాణ వాళ్ళు నడిచిన తెలంగాణ ఉన్న రోజులు ఎలాంటి ప్రాబ్లం లేదు, రైతులకు ఎలాంటి ప్రాబ్లం లేదు. రైతులకు ఎనీ టైం కరెంటు. ఇలా రైతులు అనేటోళ్ళు కరెంటు వాడు బైక్ ఆడు పోయి పండే రోజులు లేదు. కరెంటు అనేది 24 అవర్స్. ఇలా రైతులు బైక్ ఇంటికాడ ఉండే ఫోన్లో మాట్లాడకుండా రైతులు వ్యవసాయం చేసుకొని రైతులు అన్నీ నడుతున్నాయి.
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం బాగాలేదు, ఈ పథకాలన్నీ వ్యర్థమని అంటున్నారా?
అంతే అంతే. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలాంటి ఇవన్నీ పథకాలు వేస్ట్. కేసీఆర్ ఆయన చేసిన పథకాలు, ఆయన చేసిన అన్నీ బాగున్నాయి. అన్నీ చేసిన అన్ని పథకాలు ఓకే. ఇవాళ ఒడ్లు కొన్ని గవర్నమెంట్ సోమత లేదు. కేసీఆర్ చేసిన పథకాలు మంచిగా ఉన్నాయి. వీళ్ళు ఎక్కడి ఇలా రైతులు ఒక్కొక్కరు రైతులు చచ్చిపోతున్నారు. ఎంత అంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే రైతులు. ఇలా వాళ్ళు పథకాలు ఎందుకు, ఆ బస్సు ఎందుకు సార్, ఆ బస్సు పెట్టింది ఎందుకు? ఆడోళ్ళకు ఫ్రీ బస్సు అని పెట్టింది ఎందుకు పెట్టినాడు? మేము మొగలం ఎటు పోవాలి? మేము ఎక్కాలంటే బస్సు ఎక్కాలంటే లేడీస్ బస్సులకు సీట్లో కూర్చుంటే మేము ఎటు పోవాలి? ఎందుకు అది ఎవడు పెట్టమన్నాడు? ఉత్కా పథకము ఎవడు పెట్టమన్నాడు? బస్సు ఫ్రీ ఎవడు పెట్టమన్నాడు? నేను అవసరం లేదు కదా. కేసీఆర్ పెట్టిన పథకాలు నువ్వు చెప్పు చెప్పు. కేసీఆర్ పెట్టిన పథకాలు ఏమైనా నీకేమైనా తప్పు అనిపిస్తే మాట్లాడు. ఇవాళ పార్లమెంట్లో మేము ఎంపీ గెలిపించుకుంటాము, మేము పంపిస్తాము అంతే. వాడు ఎవడన్నా కానీ బీఆర్ఎస్ తరఫున మేము ఖచ్చితంగా మేము వేస్తాం ఓట్లు, మేము గెలిపించుకుంటాము.
మెదక్ పార్లమెంట్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి గెలిపించుకుంటారు మీరు?
గెలిపించుకుంటాం, కంపల్సరీ గెలిపించుకుంటాం, పంపిస్తాం. మేము చూపిస్తాం మా సత్తా ఏందని మేము చూపిస్తాం, అర్థం అది నేను.